హలో వ్యూవర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఎగ్జామినేషన్ ప్రిపరేషను మరియు ఎగ్జామ్ హాల్ వెళ్ళే ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఈ పర్టికులర్ వీడియో చేయడమైంది. ఇది ప్రతి ఎగ్జామ్ రాసే విద్యార్థికి టెన్త్ సిబిఎస్ఈ కానీ, స్టేట్ సిలబస్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ ఎగ్జామ్ కానీ, పీజీ ఎగ్జామ్స్ రాసే విద్యార్థిని విద్యార్థులకు తప్పకుండా ఉపయోగపడుతుందనే భావన నాకు మనస్ఫూర్తిగా నమ్మకంగా ఉన్నది. ముందు మనం ఏంటంటే పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి. పాజిటివ్ మైండ్ సెట్ ఎప్పుడైతే లేదనుకోండి, ఇప్పుడు మనకేంటంటే మనది ప్రతిదీ కూడా నెగిటివ్గా ఉంటుంది. మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండి పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తీసుకురావడానికి ఆస్కారం అవుతుంది. టైం మేనేజ్మెంట్ అనేది కూడా చాలా ముఖ్యం. మనము సబ్జెక్ట్స్ ఆరు సబ్జెక్ట్స్ ఉంటే ఆరు సబ్జెక్ట్స్ని ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలా, ఏ విధంగా చదువుకోవాలా, డైలీ ఎన్ని అవర్స్ చదువుకోవాలా, త్రీ అవర్స్ చదువుకోవాలా, ఫోర్ అవర్స్ చదువుకోవాలి. ఫోర్ అవర్స్ చదువుకుంటే ఆ టైం మేనేజ్మెంట్ ఏ విధంగా ఉండాలా, హార్డ్ సబ్జెక్ట్స్ టైం ఏ విధంగా ఇవ్వాలా, సో చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ ఏ విధంగా ఇవ్వాలా అనేటటువంటి విషయంతో టైం మేనేజ్మెంట్ అనేది ప్లానింగ్ ఉంటుంది. తర్వాత రెగ్యులర్గా చదువుకునేటప్పుడు నార్మల్గా ఏంటంటే అందరూ ఎట్ ఏ స్ట్రెచ్ చదువుతుంటారు. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు లెవెన్ అవర్స్, ట్వెల్వ్ నైట్ పడుకోకుండా ఒంటి గంట వరకు చదువు. ఆ విధంగా చదవడం వల్ల మనకు ఎక్కువ చదువుతున్నాం అనేటువంటి భావన కలుగుతుంది, కానీ నిజంగా మనము జస్టిఫికేషన్ చదవము. కాబట్టి చదివిన మూడు గంటలైనా కూడా ఏకాగ్రతతో చదవగలగాలి. మధ్యలో బ్రేక్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. బ్రేక్స్ అంటే రిలాక్స్, రిలాక్స్ కానీ ఎక్సర్సైజ్ చేస్తూ కొంచెము బయటకు వెళ్ళి తర్వాత మళ్ళీ రిలాక్స్ అయ్యి మళ్ళీ చదువుకుంటే ఖచ్చితంగా ఏకాగ్రత చదివినట్లయితే ఖచ్చితంగా మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు రిలాక్స్ కావాలా, తర్వాత మళ్ళీ రిలాక్స్ అయిన ఫైవ్ టెన్ మినిట్స్ అయినాక మళ్ళీ స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయడం చేయాలి. తర్వాత ఈ ఎగ్జామ్ టైంలో కానీ ఎగ్జామ్ బిఫోర్ కానీ సో మనము హోమ్ మేడ్ ఫుడ్ మాత్రమే తినడానికి మనము మనము చెప్పాలా. ఎందుకంటే ఈ హోమ్ మేడ్ ఫుడ్ వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ డైజెషన్ కానీ లేకపోతే మోషన్స్ కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా హెల్తీగా ఉంటాము. న్యూట్రిషియస్ ఫుడ్ తిన్నట్లయితే మిల్క్ తాగడము, ఫ్రూట్స్ తినడము, ఇవన్నీ తినడం వల్ల మనకి ఏంటంటే మైండ్ బాగా పనిచేస్తుంది చదువుకోవడానికి. తర్వాత మనం చదువుకున్నటువంటి విషయాలు మెమరీ కూడా బాగా గుర్తుగా ఉంటాయనే విషయాన్ని మనము ఇక్కడ గ్రహించాలి.
పడుకునేటప్పుడు ఇంతకుముందే నేను చెప్పాను, పదకొండు, పన్నెండు, ఒంటి గంట మిడ్ నైట్ వరకు చదువుకునే విద్యార్థిని విద్యార్థులు చాలామంది ఉన్నారు. మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు అదే తప్పు చేశాము. కానీ అట్లా కాకుండా ఎర్లీగా మనం పడుకున్నట్లయితే, ఎర్లీగా eight hours minimum six to eight hours మనం పడుకోవాలా. ఖచ్చితంగా రిలాక్స్ మైండ్ ఉన్నట్లయితే మనం చదువుకున్నవన్నీ చదువుకున్నవన్నీ కూడా చాలా గుర్తుగా ఉంటాయి. లేకపోతే అది రాయడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. మనం ఎట్ స్ట్రెస్ చేసి చేసినట్లయితే మన మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, కూల్ మైండ్ ఉండదు. కాబట్టి ఎగ్జామ్ రాయడానికి చాలా ఇబ్బంది పడతాము. ఈ విషయాన్ని మనము గ్రహించాలి. మార్నింగ్ చాలా ఫైవ్ ఓ క్లాక్ టైము కానీ four four o'clock four to six కానీ సెవెన్ కానీ ఆ టైం చాలా మంచి టైము. ఆ టైంలో మనం చదువుకున్నది చాలా బాగా గుర్తుంటుంది. ముఖ్యంగా హార్డ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మనం చదువుకున్నట్లయితే ప్రాక్టీస్ చేయడం కొంచెం కష్టమైనప్పటికి కూడా మనం ఏం చేయాలంటే ఈ ఎగ్జామ్ టైంలో కనీసం నాలుగు గంటలకు లేచి మనం చదువుకొని night nine o'clock, nine thirty, ten o'clock, maximum ten వరకు పడుకున్నట్లయితే మనకేంటంటే ఈ స్ట్రెస్ అనేది లేకుండా ఎగ్జామ్లో ఎంత హార్డ్ సబ్జెక్ట్ అయినా కూడా మంచిగా ప్రిపేర్ కావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. తర్వాత మనం చదువుతాం అంటే బైహార్ట్ చేయడం వల్ల ఏమవుతుంది? బైహార్ట్ చేస్తే మనం ఖచ్చితంగా ఏంటంటే ఫస్ట్ వర్డ్ రాకపోతే, ఫస్ట్ సెంటెన్స్ రాకపోతే మొత్తం మర్చిపోతాం. కాబట్టి బైహార్ట్ కాకుండా ఈ ప్రతి సబ్జెక్ట్ కాన్సెప్ట్ అండర్స్టాండింగ్ అంటారు, దాన్ని మనం పాయింట్ వైజ్ రిమెంబర్ చేసుకుంటూ మనం పడుకునేటప్పుడు నెంబర్ వేసుకుంటూ ఉంటే ఈ పాయింట్ వైజ్ మనకు గుర్తుంటుంది. ఒక పర్టికులర్ షార్ట్ ఆన్సరా, లాంగ్ ఆన్సర్, షార్ట్ ఆన్సర్ అయితే ఎన్ని పాయింట్స్ ఉంటుంది, లాంగ్ ఆన్సర్ అయితే ఎన్ని పాయింట్స్ ఉంటుంది. ఈ ఈ అవగాహన మనం ఖచ్చితంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి మార్కులు సంపాదించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మన వీక్నెస్, స్ట్రెంగ్త్ అనేది కూడా మనం ఒకటి పెట్టుకున్నట్లయితే మనకి ఏది స్ట్రెంగ్త్, మనకి ఏది వీక్నెస్, కాబట్టి అది కూడా మనము బేరీజ్ వేసుకున్నట్లయితే మన స్ట్రెంగ్త్ ఎక్కువ ఉందా, వీక్నెసెస్ ఎక్కువ ఉందా. మన స్ట్రెంగ్త్ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో మనము మ- ఖచ్చితంగా మనం హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ తీసుకురావడానికి వీలుతుంది. ఎట్లయితే వీక్నెసెస్ ఉన్నాయో ఆ వీక్నెసెస్ను ఎట్లా సార్ట్ అవుట్ చేసుకోవాలా అనే ఆలోచన మనం చేసుకున్నట్లయితే మనకు కూల్ మైండ్ తోటి మనము వర్కౌట్ చేయొచ్చు. తర్వాత ఏంటంటే మనము మనకు మనము రివార్డ్ చేసుకోవాలి. మనకు మనకు రివార్డ్ చేసుకోవాలంటే అందరూ ఏంటి మనకు రివార్డ్ చేయడం అంటే మనము చదువుకున్న దాన్ని మనమే హ్యాపీగా ఫీల్ కావాలా, మళ్ళీ నెక్స్ట్ డే రాయగలుగుతా, నెక్స్ట్ డే చదివినప్పుడు మ్, నాకు ఇన్ని పాయింట్స్ బాగా గుర్తున్నాయి, నేను ఇది బాగా రాశాను, లేకపోతే ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ బాగా రాశాను, లేకపోతే ఆహ్, ప్రాక్టీస్ టెస్ట్ పేపర్స్ బాగా రాశాను, అందులో మంచి మార్క్స్ వచ్చినాయి. మనకు మనము పొగుడుకుంటే మనకు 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 సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. మనం వేరే వాళ్ళు ఎవరు అప్రిషియేట్ చేయని పరిస్థితిలో ఎగ్జామ్ టైంలో పర్టికులర్గా ఆ స్ట్రెస్ నుంచి దూరం అయిపోతాము. మన మీద మనకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా మెండుగా ఉంటాయి. సో ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కూల్ మైండ్ ఒకటి చాలా అందరూ చెప్పడం చాలా ఈజీ. ఎగ్జామ్లో స్ట్రెస్ లేకుండా ఎట్లా ఉంటారు పిల్లలు, ఖచ్చితంగా స్ట్రెస్ ఉంటుంది. కూల్ మైండ్ అని చెప్పడం చాలా ఈజీ, కానీ ప్రాక్టీస్ చేయగలుగుతారా? ఇది ఖచ్చితంగా అంటే ఒక యోగా ఎక్సర్సైజెస్ వల్ల కానీ ఒక five minutes, two minutes, three minutes కానీ మైండ్ను పీస్ఫుల్గా ఒక పర్టికులర్ దాని మీద కాన్సన్ట్రేట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ కూల్ మైండ్ ఉంటుంది. ఇది పెద్ద అసాధ్యమైనటువంటి విషయం ఏమి కాదు. కూల్ మైండ్ ఉండడం కూడా చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం. తర్వాత మన ఇంట్లో మనకు చక్కటి చదువుకునేటటువంటి ప్లేస్ను మనమే ప్రొవైడ్ చేసుకోవాలి. ఆ చక్కని ప్లేస్ను మనం ప్రొవైడ్ చేసుకోవడానికి తల్లిదండ్రులు సహకరించాలి. ఖచ్చితంగా తల్లిదండ్రులు సహకరించినట్లయితే ఏ రకమైనటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ కూల్ ప్లేస్లో అంటే మనకు కంఫర్ట్గా ఉండేటటువంటి ప్లేసు ఏదైతే కన్వీనియంట్గా మనకు ఉంటుందో ఆ కన్వీనియంట్ ప్లేస్ను చూస్ చేసుకొని మనం చదువుకోవడం ప్రయత్నం. తర్వాత చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఈ డిస్ట్రాక్షన్స్, అంటే ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఫంక్షన్స్ కానీ, తర్వాత టీవీ కానీ, మొబైల్ ముఖ్యంగా మొబైల్కు చాలా దూరంగా ఉండడం వల్ల చాలా అడ్వాంటేజ్. సో అంత ఖచ్చితంగా చూడాలని అనుకుంటే సో ఒక డేలో ఒక పది పదిహేను నిమిషాలు మార్నింగ్ కానీ నైట్ కానీ మనం చూసుకోవాలి, అంతే తప్పించి ఎప్పుడు ఈ మెసేజ్ వస్తుంది, ఎప్పుడు లైక్స్ వస్తుంది, సో దాని కాన్సన్ట్రేషన్ టీవీ మీద కూడా ఇటువంటి డిస్ట్రాక్షన్స్ నుంచి ఎప్పుడైతే మనం దూరంగా ఉంటామో ఖచ్చితంగా మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా సబ్జెక్ట్ మీదనే ఉంటుంది. తర్వాత రెగ్యులర్గా ఏంటంటే ఈ క్లాసులు రెగ్యులర్లో క్లాస్ మనం అటెండ్ అవుతుంటాం కదా, ఈ క్లాస్ హోంవర్క్స్ ఉంటాయి, క్లాసు లో రాసినటువంటి నోట్స్ ఉంటుంది కదా, ఆ నోట్స్ చాలా ఉపయోగపడుతుంది. చాలా వరకు రెగ్యులర్గా మనము ఈ స్కూల్ కానీ కాలేజ్ కానీ రెగ్యులర్గా వెళ్ళినట్లయితే మనకు ఇమీడియట్గా స్కూల్ నుంచి కానీ కాలేజ్ నుంచి వచ్చాక మనము ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ చదువుతుంది, ఆ పాయింట్స్ ఖచ్చితంగా గుర్తుండిపోతాయి. మనం నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాము. కాబట్టి అందరూ కూడా ఏంటంటే రెగ్యులర్గా ఈ కాలేజ్ కానీ స్కూల్ కానీ వెళ్ళడము, తర్వాత చెప్పింది శ్రద్ధగా వినడము, తర్వాత క్లాస్లో కూడా చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. నార్మల్గా ఏంటంటే అదొక గొప్ప ఎవరైనా మిస్చివస్ స్టూడెంట్స్ ఉంటే డిస్టర్బ్ చేస్తుంటే మనం నవ్వడము, తర్వాత డిస్ట్రాక్ట్ కావడము, ఇదన్నీ గొప్ప ఫీల్ అవుతుంటారు కొందరు విద్యార్థులు. సో అటువంటి వాటికి దూరంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మీద మనకు కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో ఇది ముఖ్యమైనటువంటి ఎగ్జామ్స్కు వెళ్ళడానికి ముందు మనం ఏంటంటే కొన్ని ప్రికాషన్స్ ఉన్నాయి. ఆ ప్రికాషన్స్ చాలా మందికి ఏ ఎగ్జామ్ అయినా కూడా తప్పకుండా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మళ్ళీ నేను ఇక్కడ బ్రీఫ్ చేస్తున్నాను. ముఖ్యంగా మనము చూసుకోవాల్సింది ఎగ్జామ్ ముందు హాల్ టికెట్ ఉందా లేదా, హాల్ టికెట్ కరెక్ట్గా ఉందా, దాన్ని ఒక జిరాక్స్ కాపీ తీసుకొని ఖచ్చితంగా హాల్ టికెట్ చెక్ చేసుకోవాలి. టైం టేబుల్ ప్రతి డే కూడా చెక్ చేసుకోవాలి. Before and before going exam ఒక రోజు ముందు కూడా ఆ టైం ఏముంది, ఇది ఖచ్చితంగా మనం చేసుకున్నట్లయితే ఆ, చాలా సిస్టమేటిక్ విద్యార్థిని విద్యార్థులుగా ఉంటాము. తర్వాత ఎగ్జామినేషన్ హాల్కు ముప్పై నిమిషాల ముందు ఉండాలా. ఎగ్జామినేషన్ హాల్ ముందు వెళ్ళేటప్పుడు హడావుడిగా మనం చదువుకోకుండా కూల్ మైండ్గా మనం చదివింది ఏదైతే ఉందో రా- రాత్రి టెన్ ఓ క్లాక్ కానీ మార్నింగ్ ఫోర్ టు సెవెన్ వరకు మార్నింగ్ అవర్స్ చదువుకున్నది ఏదైతే ఉందో దాన్నే గుర్తు చేసుకుంటూ మనము ఉండాలి. మళ్ళీ అక్కడ హడావుడిగా చదువుతుంటే మళ్ళీ టెన్షన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరితో కూడా డిస్కస్ చేయకూడదు, ఏ ఆన్సర్స్ వస్తాయి, ఎట్లా వస్తాయి అని. ఎప్పుడైతే మనం డిస్కస్ చేస్తామో మనం డీవియేట్ అవుతామో, మనం డిస్ట్రాక్షన్ అవుతుంది, మన కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. కాబట్టి ఇది అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు గమనించాల్సిన విషయంగా నేను భావిస్తున్నాను. తర్వాత మామూలుగా ఏంటంటే మనం pens, pencil, eraser, compass box తీసుకెళ్తాం. ప్రతిది కూడా అడిషనల్గా మనం చెక్ చేసుకోవాలి. చాలా తొందరగా మనకి ఇటువంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది. ఎగ్జామ్ బాగా రా- చదువుతున్నాను, బాగా రాస్తాను అనే ఉద్దేశమే ఉంటుంది. కానీ మనకు కావాల్సినటువంటి టూల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం పర్ఫెక్ట్గా తీసుకెళ్తున్నామా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా గమనించాల్సి, పేరెంట్స్ తప్పకుండా దీనికి కోఆపరేట్ చేసి పేరెంట్స్ పిల్లలకు ఎగ్జామ్ టైంలో వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఖచ్చితంగా అమర్చేటట్టు మనము చూ- చూ- చూడాల్సినటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రుల్లో ఉంది. తర్వాత unwanted papers, unnecessary things, only pad, scale, eraser, pen, blue pen ఇటువంటివి మాత్రమే మనం తీసుకొని వెళ్ళాలి. కాబట్టి డిస్ట్రాక్షన్ అయ్యేటటువంటి ఏ రకమైనటువంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ ఏవి కానీ ఎలక్ట్రానిక్ క్యాలిక్యులేటర్స్ కానీ ఇటువంటివన్నీ కూడా ఎగ్జామినేషన్లో అనుమతించరు. తర్వాత మనం ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్లో ఉంటాము. ఎగ్జామ్ రాసేటప్పుడు ఏ- ఆ, మిగతా వాళ్ళు మనకు ఈ పేపర్లు మనకు వేయడము, అటు ఇటు వేయడము, అది కూడా బాగా గమనించి ఎగ్జామినేషన్ ఎగ్జామినర్స్కు మనకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం వల్ల మన ఎగ్జామ్ తర్వాత మన ఎగ్జామినేషన్ పేపర్ చాలా కాన్ఫిడెన్షియల్గా ఆన్సర్ షీట్ ఉంచుకోవాలి. ఎవ్వరికి కూడా పాస్ చేయడం కానీ, ఇన్ఫర్మేషన్ చెప్పడం కానీ, ఆన్సర్స్ చేసి షేర్ చేసుకోవడం కానీ చేయ చేయకూడదు. ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్స్ రూల్స్ ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయాలే, కొత్తగా నేను ఏం చెప్పడం లేదు. కాకపోతే ఇవన్నీ కూడా మనం ఏదో మనం ఫ్రెండ్కి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో మనకు ప్రాబ్లం వస్తుంది. కాబట్టి అటువంటి డీవియేషన్స్ ఏవి లేకుండా మనకు వచ్చింది ముందుగా ఈ ఎగ్జామ్లో ఏంటంటే పేపర్ క్వశ్చన్ పేపర్ తరోగా చదువుకోవాలి. ఎగ్జామ్ పేపర్ తరోగా చదువుకొని ఇన్స్ట్రక్షన్స్ కూడా బాగా చదువుకొని షార్ట్ ఆన్సర్సా, లాంగ్ ఆన్సర్సా, లేకపోతే వర్డ్ లిమిట్ ఏమన్నా ఉందా అనే విషయాన్ని గ్రహించి టైం మేనేజ్మెంట్ ప్రకారంగా క్షుణ్ణంగా చదివినటువంటి ఈ క్వశ్చన్ పేపర్ను పాయింట్ వైజ్గా, తర్వాత ఏ క్వశ్చన్ రాస్తున్నారో ఆ క్వశ్చన్ పేజ్ రాసి దానికి అనుగుణంగా ఆన్సర్స్ రాయడం వల్ల మనకు ఏ రకమైన ప్రాబ్లం ఉండదు. ఒక ఆన్సర్కు ఇంకో ఆన్సర్కు మధ్యలో ప్లేస్ ఇచ్చి చాలా నీట్ హ్యాండ్ రైటింగ్ తోటి చాలా టైం మనం ప్లాన్డ్గా ఉంటాం కాబట్టి పర్ఫెక్ట్గా రాయగలిగితే ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఖచ్చితంగా మంచి మార్క్స్ రావడానికి మీకు అవకాశం ఉంది. ప్రతి పాయింట్ను కూడా ఫ్లో చార్ట్, ఇంతకు ముందు నేను చెప్పినట్టు ఈ ప్రతి పాయింట్ కూడా మనం ఫ్లో చార్ట్ ఫ్లో చార్ట్ వేయడం వల్ల ఏంటంటే అడిషనల్గా మనకి ఏంటంటే మనకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేసినట్టు వాళ్ళు అవుతాము. ప్రతి ఇంపార్టెంట్ పాయింట్ కూడా మనం అండర్లైన్ చేసినట్లయితే ఈ ఆన్సర్స్ ఎప్పుడైతే వాళ్ళు ఎవాల్యుయేట్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా అన్ని పాయింట్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసి మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఉంది. అండర్లైన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది చాలా ముఖ్యమైనది. తర్వాత మనము ఆన్సర్ షీట్ను మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మార్జిన్ కూడా సఫిషియెంట్ మార్జిన్ ఇచ్చేసి నీట్ హ్యాండ్ రైటింగ్ రాసి ఎక్కడ కూడా కొట్టివేతలు కానీ లేకపోతే మార్క్స్ కానీ అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ కానీ ఇటువంటివన్నీ కూడా ఏమీ రాయకుండా ఎగ్జాక్ట్ క్వశ్చన్కు సంబంధించినటువంటి ఆన్సర్ మాత్రమే పర్ఫెక్ట్గా రాయే పరిస్థితి. మనకు ముందుగా ఏదైతే ఆన్సర్స్ బాగా చదువుకోగలుగుతామో, బాగా రాయగలుగుతామో అనేటటువంటి కాన్ఫిడెన్స్ ఉందో ముందు వాటిని అటెంప్ట్ చేసి మిగతా రాని వాటి గురించి, తర్వాత మామూలుగా వచ్చే వాటి గురించి తర్వాత అటెంప్ట్ చేసినట్లయితే మనకు ఖచ్చితంగా ఏంటంటే మంచి మార్కులు రావడానికి ఆస్కారం. ఎగ్జామినేషన్ హాల్లో cool mind, cool and composed ఉన్నట్లయితే ఇది చాలా మందికి సాధ్యం కాదు. చాలా తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఈ తొందరపాటు నుంచి మనము మనము కూల్ మైండ్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంది. తర్వాత చాలా ముఖ్యమైనటువంటి ఏంటంటే ఆన్సర్ షీట్ మనకి ఎగ్జామినేషన్ హాల్కు హడావుడిగా ఎగ్జామ్ రాసి నేనే ముందుకు వెళ్ళిపోతున్నాను, before ten minutes thirty minutes వెళ్ళిపోతున్నాను అనేటువంటి భావంతో చాలా మంది ఉంటారు. నేను అన్ని పర్ఫెక్ట్గా రాశాను. కానీ ఒక్కటి మాత్రం గమనించాలి, ఏ పర్ఫెక్ట్ విద్యార్థి విద్యార్థినైనా కూడా మళ్ళీ ఆన్సర్ షీట్ రీచెక్ చేసినట్లయితే తప్పకుండా ఒకటి minimum one to me two mistakes ఖచ్చితంగా ఉంటాయి. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఖచ్చితంగా ఆ మిస్టేక్స్ని మనం రెక్టిఫై చేసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా మనము రీ మనము అంటే మళ్ళీ రీడ్ చేస్తున్నాం, మనం రాసినటువంటి ఆన్సర్స్ మళ్ళీ రీడ్ చేసినట్లయితే మనకు మిస్ అయినటువంటి పాయింట్స్ ఏదైతే ఉంటాయో అది మనకు కింద ప్లేస్ ఏమైనా ఉంటే ఆ పాయింట్స్ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి టైం మేనేజ్మెంట్, తర్వాత కూల్ మైండ్, కంపోజ్డ్ మైండ్ తోటి ఏ ఎగ్జామినేషన్ టెన్త్ సిబిఎస్సి కానీ, ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్ కానీ, డిగ్రీ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్ అందరూ కూడా విధిగా పాటించాల్సినటువంటి ఇవి విషయాల గురించి చాలా చక్కగా చెప్పడానికి ప్రయత్నం చేశాను. అందరికీ కూడా ఇవన్నీ కూడా మీకు నచ్చుతాయని నేను భావిస్తున్నాను. మీరు ఏ ఎగ్జామ్ రాసినా కూడా మీరు విద్యార్థిని విద్యార్థులు మంచి మార్కులతోటి ఫస్ట్ మార్క్. తర్వాత ఒక విషయం ఇక్కడ గమనించాలి, మార్క్స్ మార్క్స్ కానీ లేకపోతే మెరిటే అది అల్టిమేట్ లైఫ్లో కాదు. కాబట్టి మన ప్రయత్నం మనం చేయాలా. కాబట్టి ఎవరు కూడా డిసప్పాయింట్ కాకూడదు. ఎక్కువ వచ్చాయి, తక్కువ వచ్చింది, లేకపోతే నేను అనుకున్న మార్కుల కంటే రెండు మార్కులు తక్కువ వచ్చాయి అనేటువంటి భావన మనం మైండ్లోకి వెళ్ళి తీసేయాలి. మన ఎగ్జామ్ పర్ఫెక్ట్గా రాసామా, మనం కాన్ఫిడెంట్గా ఉన్నామా, మనం రాసే ఎగ్జామ్ మనం జస్టిఫై చేసామా. కాబట్టి ఇది ఎప్పుడైతే నీకు మీ మీద కాన్ఫిడెన్స్ ఉంటుందో, నీ తల్లిదండ్రులకు కానీ టీచర్స్ కానీ నీ నేబర్స్ వాళ్ళు అనవసరం. కాబట్టి ఎప్పుడైతే ఎగ్జామ్ నీవు పర్ఫెక్ట్గా రాసావో ఖచ్చితంగా మార్క్స్ వస్తుంది. పొరపాటున ఏమన్నా మార్క్స్ తక్కువ అనిపించింటే ప్రొసీజర్స్ ఉన్నాయి, రీవాల్యుయేషన్ ఉంది, రీ రీఎవాల్యుయేషన్ ఉంది, తర్వాత రీకౌంటింగ్ అనేటువంటి ప్రొసీజర్స్ ఉన్నాయి. దాని ద్వారా మళ్ళీ మనం కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఎవ్వరు కూడా ఎగ్జామినేషన్ అనేటటువంటి ఆ భయం నుంచి బయటికి రావాలి. ఎగ్జామ్ అనేది ఒక ప్రక్రియ, అంతేగాని అదే అల్టిమేట్ అల్టిమేట్ మనది ఫ్యూచర్ డిసైడ్ చేసేది కాదు. కాబట్టి అందరూ శ్రద్ధగా మంచి ఎగ్జామ్స్ రాసి మంచి ఫలితాలు తీసుకురావాలని భావిస్తూ మిమ్మల్ని అందరికీ కూడా అన్ని ఎగ్జామ్స్ పర్ఫెక్ట్గా బాగా రాయాలని రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ Kanagiri S N Prasad. Good luck, all the best children. Good luck, take care of yourself and your family. Thank you.